ఆస్ట్రేలియాలోని భూగర్భ పట్టణం కూబర్ పెడీ. ఇది ఒక మైనింగ్ ఏరియా. ఇక్కడ 50 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. దాంతో అధిక వేడిని తట్టుకునేందుకు భూగర్భంలో ఆవాసాలు ఏర్పరచుకున్నారు ఆ ప్రాంత ప్రజలు. కూబర్పేడిలో భూగర్భంలోని భవనాలు కనీసం 4 మీటర్ల లోతున ఉంటాయి. పైకప్పులు కూలిపోయే ప్రమాదం లేకుండా ఉండేందుకు అంత లోతున నిర్మాణాలు ఉంటాయి. అంతేకాదు, రాతి నేలలో ఆ లోతున ఏడాదంతా రాత్రి పగలు కూడా 23 డిగ్రీల ఉష్ణోగ్రత మెయింటైన్ అవుతుంది. ఈ పట్టణం గాలి, సౌరశక్తితో విద్యుత్ తయారు చేసుకుంటుంది. ఇక్కడ 3 బెడ్రూమ్ ఇల్లు 40,000 ఆస్ట్రేలియా డాలర్లకు దొరుకుతుంది. ఈ భూగర్భ గృహాలలో అన్ని సదుపాయాలు ఉంటాయి. ఇక్కడ శబ్ద కాలుష్యం కానీ కాంతి కాలుష్యం కానీ ఉండదు. 1960-70ల ప్రాంతాలలో కూబర్పేడి ప్రజలు మైనింగ్ చేసుకుంటూ పోయినట్లే పేలుడు పదార్థాలు, గుణపాల వంటివి ఉపయోగించి తమ ఇళ్లను విస్తరించుకున్నారు. మైనింగ్లో భాగంగా తవ్విన సొరంగాలను చాలామంది ఇళ్ల నిర్మాణాలకు వాడుకున్నారు. ఈ భూగర్భ గృహాలను చాలామంది విలాసవంతంగా మార్చుకుంటారు. స్విమ్మింగ్ పూల్స్, గేమ్స్ రూమ్స్, విశాలమైన స్నానాల గదుల వంటివన్నీ ఉంటాయి. భూగర్భ ఆవాసాలలో నివసించే వారి జీవితం కూడా చాలా ప్రైవేటుగా ఉంటుంది. పొరుగింటి వారిని డిన్నర్కు పిలిస్తేనే వారు కనిపిస్తారు, లేదంటే వారు బయటికి కనిపించే అవకాశమే ఉండదు. కూబర్పేడిలో సాధ్యమైనట్లుగా అన్ని ప్రాంతాలలో ఇలాంటి భూగర్భ గృహాలు సాధ్యం కాకపోవచ్చు. సాధ్యమైనా కూడా ఇంత సౌకర్యవంతంగా ఉండకపోవచ్చు.